చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు.
ఎక్కడైనా కొంచెం తప్పుపోయినా కానీ చూసే వాళ్ళకి అర్థం కాదు. అందుకోసమే ముందు అసలు ఇట్లాంటి డెకరేషన్లు చేసుకుంటే ముగ్గు చాలా నీట్గా ఉంటుంది.
చీటికి మాటికి చిన్ని చేతలెల్లా చేసుగాని పాటించి ముద్దడబోతే పచ్చి సేతలే. చీటికి మాటికి చిన్ని చేతలెల్లా చేసుగాని పాటించి ముద్దడబోతే పచ్చి సేతలే.
ఫస్ట్ పువ్వు అండి, తర్వాత ఆకులు అయిపోయినాయి. మీకు నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి.
చాటి చాటి నేర్పిన చక్క మాటాడడు లోన మాటలాడించి చూచితే మదన తంత్రాలే.
ఇంకా వేరే లాంటి ముగ్గు ఏదైనా ఇలాంటి ముగ్గు వేయండి అని చెప్పి కామెంట్లో పెడితే కనుక అలాంటి ముగ్గు వేస్తాను.
చాటి చాటి నేర్పిన చక్క మాటాడడు లోన మాటలాడించి చూచితే మదన తంత్రాలే. ఓయమ్మా ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు. పట్టి చెక్కులు మీటితే పాలు తాగి గాని పెట్టి మూవితే నెలకు వేడుక కాడే.
మనం ఒక చిన్న ఇట్లా ముందు ఫ్లవర్ వేసుకొని తర్వాత ఇప్పుడు అక్కడ దీపాలు వేసుకుంటున్నాం కదా, దాని ప్లేస్లో ఇంకా ఏదైనా కూడా వేసుకొని పెంచుకుంటా వెళ్ళిపోవచ్చండి ముగ్గుని.
పట్టి చెక్కులు మీటితే పాలు దాగి గాని పెట్టి మూవితే నెలకు వేడుక కాలే.
కొంచెం కాదు అసలుకి, చిన్న ముగ్గు అన్నట్లు కాదు, చాలా పెద్దది, ఎంత పెద్దదైనా చేసుకుంటా వెళ్ళొచ్చు. మన వీధి మొత్తం కూడా పట్టించవచ్చండి, అంత పెద్ద ముగ్గులు కూడా వేయచ్చు.
పట్టులేని మహిమల మనిషై ఉన్నాడు గాని తిట్ట శ్రీ వెంకటాద్రిపై దేవరై ఉన్నాడే. మట్టులేని మహిమల మనిషి ఉన్నాడు గాని తిట్ట శ్రీ వెంకటాద్రిపై దేవరై ఉన్నాడే. ఓయమ్మా ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు. సేయు చేతలెల్లాను చెప్ప సిగ్గయ్యేనే ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు. సేయు చేతలెల్లాను చెప్ప సిగ్గయ్యేనే ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు, ఉద్దగిరి కృష్ణుడు.
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు.
ఓయమ్మ చూడగదరే ఉత్తగిరి కృష్ణుడు సేయు చేతలెల్లాను చెప్పసిగ్గై.
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు. సేయు చేతలెల్లాను చెప్పసిగ్గైనే ఓయమ్మా.
ఓయమ్మా
దీన్ని ఇంకా కూడా పెంచుకుంటా వెళ్ళిపోవచ్చండి.
చూడగదరే
ప్లేస్ ఉంటే కనుక ఎంత పెద్ద ముగ్గైనా వేయచ్చు.
ఎక్స్ట్రా ఏనండి.
ఇంకా చాలు, ఇంత చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటే చాలు. పెద్ద పెద్ద ముగ్గులంటే అందరికి చేత అవ్వాలి కదా. చిన్న చిన్న ముగ్గులు అయితే
సుదతుల కాగిళ్ళ వేవేల పాయపు కుమారుడే.
అందరూ వేసుకోగలుగుతారు.
చూడవా.